Hello friends, welcome to ELIP property. Friends, మన కోకాపేట్ మెయిన్ 100 ఫీట్ రోడ్కి కనెక్టెడ్గా లొకేట్ అయ్యి ఉన్న ఒక గేటెడ్ అపార్ట్మెంట్ ప్రాజెక్ట్లో మన కంప్లీట్గా ఇంటీరియర్ వుడ్ వర్క్ చేయించిన ఒక fully furnished resale 3 BHK flat అనేది సేల్కి వచ్చిందండి. ఆ ప్రాపర్టీకి సంబంధించిన ఇన్ఫర్మేషనే మీకు ఈ వీడియోలో షేర్ చేయబోతున్నాను. మన కోకాపేట్, నానక్రామ్గూడ, గచ్చిబౌలి అండ్ ఫైనాన్షియల్ డిస్ట్రిక్ట్కి లొకేషన్కి నియర్ బైగా మెయిన్ రోడ్కి కనెక్టెడ్గా రెసిడెన్షియల్గా మనకు డెవలప్ అయిన కమ్యూనిటీలో ఫుల్లీ ఫర్నిష్డ్ 3 BHK flat కోసం ఎవరైతే సర్చ్ చేస్తున్నారో వాళ్ళకి ఇన్ఫర్మేషన్ చాలా వరకు హెల్ప్ అవుతుందండి. ఇది మనకు రాజ్ పుష్పకు సంబంధించిన గేటెడ్ కమ్యూనిటీలో ఈ ఫ్లాట్ అనేది లొకేట్ అయ్యి ఉంది. వెస్ట్ ఫేసింగ్ కార్నర్ ఫ్లాట్ అండి. South west corner, natural ventilation light మీకు 100% ఏరియా ఉంటుంది. అండ్ మనకు ఫ్లోర్ ప్లాన్ ప్రకారం ఇది 3 BHK flat అండి. 2170 square feet, 2170 square feet అండి బిల్ట్ ఏరియా వచ్చేసి. అండ్ ఇందులో మనకు 3 BHK floor ప్లాన్లో మనకు drawing area, living area, dining space, పూజా గది, కిచెన్, కిచెన్కి attached utility space, dining space దగ్గర sitout balcony, 3 bedrooms and 3 బెడ్రూమ్స్కి attached washrooms, ఆ మాస్టర్ బెడ్రూమ్కి అటాచ్డ్గా సిట్అవుట్ బాల్కనీ అనేది ఫ్లోర్ ప్లాన్లో ప్రొవైడ్ చేశారు. హెచ్ఎండిఏ రేరా అప్రూవల్తో 4.23 ఎకర్స్ ల్యాండ్ ఏరియాలో మనకు ఈ గేటెడ్ కమ్యూనిటీ అనేది లొకేట్ అయి ఉందండి. ఇందులో మనకి ఈచ్ టవర్ వచ్చేసి G+19 floors తోటి కన్స్ట్రక్షన్ చేశారు. అండ్ టోటల్ ఈ కమ్యూనిటీలో మనకు 491 ఫ్లాట్స్ ఉంటాయి. కమ్యూనిటీలో క్లబ్ హౌస్ అమ్యూనిటీస్ అవైలబుల్ ఉన్నాయండి. అవుట్డోర్, ఇండోర్ అమ్యూనిటీస్ కూడా చాలా వరకు ప్రొవైడ్ చేశారు. ప్రజెంట్ మనకు ఫ్లాట్ కండిషన్ వైజ్గా మీకు క్లియర్గా ఫ్లోర్ ప్లాన్ డీటెయిల్స్ అయితే మీకు ఈ వీడియోలో కవర్ చేస్తున్నాను. మా ప్రాపర్టీ ఇన్ఫర్మేషన్ నచ్చినట్టయితే ఒక లైక్ ద్వారా సపోర్ట్ తెలియజేయండి. అండ్ రెగ్యులర్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ప్రాజెక్ట్కి సరౌండింగ్ లొకాలిటీలో మ్యాక్సిమం ఓపెన్ స్పేసే ఉందండి. ఇది మనకు డైనింగ్ స్పేస్ దగ్గర ఉన్న sitout balcony view. Out side మనకి రెసిడెన్షియల్ డెవలప్మెంట్ జరిగిన లొకేషన్స్ వ్యూ బాగుంటుందండి. అండ్ మెయిన్ రోడ్ ఫేసింగ్ వచ్చేసి మనకు మాస్టర్ బెడ్రూమ్కి సంబంధించిన సిట్అవుట్ బాల్కనీ వ్యూ ఉంటుందండి. అండ్ మీకు ఇప్పుడు బెడ్రూమ్స్ కవర్ చేస్తాను, వీడియోలో కంటిన్యూ అవుతుందండి. ఇది ఫస్ట్ బెడ్రూమ్, మీరు ఇప్పుడు వీడియోలో చూస్తుంది. బెడ్రూమ్ సైజ్ స్పేషియస్గా ప్రొవైడ్ చేశారు. అండ్ ఈ బెడ్రూమ్కి సంబంధించిన అటాచ్డ్ వాష్రూమ్ అండి. వాష్రూమ్స్ అని మనకు వెస్టర్న్ ఆప్షన్ వాల్ మౌంటెడ్ ఇచ్చారండి. పార్టిషన్తో మనకి షవర్ ఏరియా అనేది ప్రొవైడ్ చేశారు. అండ్ మనకి బెడ్రూమ్ సంబంధించిన వార్డ్రోబ్స్ ఏవైతే స్టోరేజ్ స్పేస్ ఉందో ఈ విధంగా ప్రొవైడ్ చేశారు.
ఈ ప్రాపర్టీని మనకు రెసిడెన్షియల్ పర్పస్కి యూజ్ చేసుకోవచ్చు, లేదా మనకు టెనెంట్స్కి రెంట్కి ఇచ్చి రెంటల్ ఇన్కమ్ కూడా జనరేట్ చేసుకోవచ్చు అండి. ఈ లొకేషన్లో మనకు రెంటల్ ఆక్యుపెన్సీ కూడా బాగానే ఉంది. మెయిన్ రోడ్కి కనెక్టెడ్గా ఉండడమే ఈ కమ్యూనిటీస్ పరంగా అడ్వాంటేజ్. పైగా మనకు టూ సైడ్ ఓపెన్ స్పేస్ ఉండి corner west facing unit 3 BHK స్పేషియస్గా ఉంది. న్యాచురల్ వెంటిలేషన్ లైట్ మీకు 100% ఏరియా కవర్ అవుతుంది. సెకండ్ బెడ్రూమ్, దానికి సంబంధించిన అటాచ్డ్ వాష్రూమ్, ఇది కూడా మనకు వెస్టర్న్ ఆప్షన్ వాల్ మౌంటెడ్ ఇచ్చారండి. అండ్ HMDA RERA అప్రూవల్తో డెవలప్ చేసిన గేటెడ్ ప్రాజెక్ట్ కాబట్టి ఈ రీసేల్ 3 BHK ఫ్లాట్ని పర్చేస్ చేసుకోవడానికి మనకు బ్యాంక్ లోన్ ఫెసిలిటీ కూడా అవైలబుల్ ఉంది. వీడియో కంటిన్యూషన్లో మీకు మాస్టర్ బెడ్రూమ్ కూడా కవర్ చేస్తాను, వీడియోలో కంటిన్యూ అవుతుందండి. టోటల్ 3 BHK flat మొత్తం కంప్లీట్గా ఫాల్ సీలింగ్ అనేది ప్రొవైడ్ చేశారు. మాస్టర్ బెడ్రూమ్లో ఒక మాత్రం మనకు ఫ్లోరింగ్ అంతా వుడెన్ ఫ్లోరింగ్ ఇచ్చారండి. అండ్ మాస్టర్ బెడ్రూమ్కి సంబంధించిన స్పేసే మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తుంది. మాస్టర్ బెడ్రూమ్కి అటాచ్డ్గా వాష్రూమ్ అండ్ అటాచ్డ్గా సిట్అవుట్ బాల్కనీ ఉంది. వీళ్ళు బాల్కనీ స్పేస్ని మన గ్రీనరీతో మెయింటైన్ చేస్తున్నారండి. ప్రజెంట్ మనకు ఎవరైతే ఓనర్స్ ఉంటున్నారో ఇందులో. మాస్టర్ బెడ్రూమ్కి సంబంధించిన వాష్రూమ్ కూడా మనకు వెస్టర్న్ ఆప్షన్ వాల్ మౌంటెడ్ ఇచ్చారు. వార్డ్రోబ్ సంబంధించిన స్టోరేజ్ స్పేస్ ఉంది. డ్రెస్సింగ్ యూనిట్ కూడా ప్రొవైడ్ చేశారండి. ఇది మాస్టర్ బెడ్రూమ్కి సంబంధించిన బాల్కనీ ఏరియా. ఈ బాల్కనీ స్పేస్ ఈ విధంగా ప్రొవైడ్ చేశారండి. మంచి కమర్షియల్ జోన్లో మనకి కమ్యూనిటీ అనేది లొకేట్ అయ్యి ఉందండి. మనకు అవుట్డోర్ వైజ్గా ఏదైతే కమ్యూనిటీ అవుట్ సైడ్ కూడా అమ్యూనిటీస్ చాలా వరకు అవైలబుల్ ఉన్నాయి. Hospitals, schools, colleges, public transport connectivity కూడా మనకు కమ్యూనిటీ కనెక్టెడ్గా ఉంటుంది. ఆల్మోస్ట్ మీకు 100% ఇన్ఫర్మేషన్ అయితే మీకు ఈ వీడియోలో క్లియర్గా కవర్ చేశానండి. ఫ్లాట్కి అయితే డెడికేటెడ్ కార్ పార్కింగ్ స్పేస్ అయితే అవైలబుల్ ఉంది. ఈ ప్రాపర్టీకి సంబంధించిన ఫర్దర్ ఇన్ఫర్మేషన్ కోసం డిస్క్రిప్షన్ నెంబర్కి కాల్ చేయండి. ఇన్ఫర్మేషన్ నచ్చినట్టయితే లైక్ ద్వారా సపోర్ట్ తెలియజేయండి. Thank you so much for supporting us.